Yes, gold race continue అవుతోంది. బంగారం, వెండి ధరలు సరికొత్త శిఖరాలకు చేరాయి. ఎంసీఎక్స్ లో 10 గ్రాముల బంగారం 879 రూపాయలకు భారమై ఏకంగా 1,30,383 రూపాయలకు ఎగబాకింది. ఒక్క రోజులోనే వెండి 3,639 రూపాయలకు పెరిగి 1,78,620 రూపాయలకు చేరింది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందనే అంచనాలతో పాటు రూపాయి బలహీనతతో హాట్ మెటల్స్ పరుగులు పెడుతున్నాయి. మరోవైపు అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ఈ రోజు ఓ దశలో $4,240 పలికింది. గోల్డ్, సిల్వర్ ధరలు మరింత కాలం ఒడిదుడుకులతో సాగుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. రైట్, గోల్డ్ రేట్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ని మా బిజినెస్ ఎడిటర్ మురళీకృష్ణ అందిస్తారు. Muralikrishna.
ఆ సువర్ణ, బంగారం వెండి ధరలు ఏదైతే ఉన్నాయో భగ్గుమంటూ ఉన్నాయి. ఈ రోజు బంగారం వెండి ధరలు అయితే ఆల్ టైమ్ హైకి చేరాయని చెప్పొచ్చు. 6 వారాల గరిష్ట స్థాయికి చేరాయి. వెండి అయితే ఏకంగా 3,000 రూపాయలు ఒక్క రోజులోనే పెరిగి 1,79,000 మార్క్ ఎంత చేసింది. అట్లాగే గోల్డ్ వచ్చేసి 1,30,500 స్థాయికి అయితే చేరింది. ఏదైతే ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందనే అంచనాలు ఒకవైపు, మరోవైపు కరెన్సీ ఎత్తు తగ్గులు అయితే ఉన్నాయి. డాలర్ రూపీ క్షీణించాయి. దీంతో బంగారం ధరలకు మళ్లీ రెక్కలు వచ్చాయి. ఇంటర్నేషనల్ మార్కెట్ లో చూసుకుంటే $4,000 పైచిలకు ఔన్స్ బంగారం పలికింది. అయితే ఈ ఆర్థిక అనిశ్చితి వాతావరణం కొనసాగుతుందనే అంచనాల నడుమ ఇన్వెస్టర్స్ గోల్డ్ సిల్వర్లను ఎక్కువగా కొనుగోలు చేయడం వల్లే ఇది ఎగబాకాయని చెబుతున్నారు. మరికొన్ని రోజుల పాటు బంగారం సిల్వర్ ధరలు అయితే పెరిగే సూచనలు కనిపిస్తున్నాయని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తున్నారు. Suvarna.
Right, thank you for the updates Muralikrishna.